హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. ఈ రోజైతే మనం హైదరాబాద్కి సమీపంలో ఉన్నటువంటి షాద్ నగర్ దగ్గర ఉన్నటువంటి మదన్పల్లి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ ఒక పాలీ హౌస్ జెర్బెరా సాగు చేస్తున్నటువంటి రైతు కపిల్ గారి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఆయన మరి స్ప్రే చేయడం కోసం అని చెప్పేసి HTP PISTON sprayer అయితే వాడుతున్నారు. మరి దీని వివరాలు ఏంటి, మరి ఇది ఎలా వాడుతున్నారు, మరి బయట పంటలకు కూడా వాడచ్చా లేదా అనే వివరాలు అయితే మరి ఆయన అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే కపిల్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ స్ప్రే పంప్ తీసుకున్నారుగా, ఎప్పుడు తీసుకున్నారు, ఎన్ని పిస్టన్లు ఉన్న తీసుకున్నారు?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మనం తీసుకొని. ఇది three piston pump, H T P sprayer అంటారు దీన్ని.
ఉమ్. ఉమ్. ఎంత హెచ్పితోనే ఉంటుంది ఇది?
ఇది three phase motor, three H P motor తీసుకున్నాం మనం అయితే.
ఆ.
ఇందులో సింగిల్ ఫేజ్ మోటార్ కూడా వస్తుంది.
ఉమ్.
మనమైతే ఫామ్కి కాబట్టి త్రీ ఫేజ్ మోటార్ తీసుకున్నాం.
అంటే మీరు ఓన్లీ జెర్బెరా పాలిహౌస్ స్ప్రే చేయడానికి వాడతారా, బయట కూడా స్ప్రే చేయడానికి వాడతారా?
మేజర్గా అయితే జర్బెరా అనుకునే తీసుకున్నాము. అలాగే మనకు ఓపెన్ ల్యాండ్ కూడా ఉంది కాబట్టి మన బెండ అండ్ బీరకాయ కూడా వేసినాం మన ఫెండాలకి.
ఉమ్.
సో దానికి కూడా వాడేస్తున్నాం మనం. కొద్దిగా లాంగ్ పైప్ తీసేసుకొని దానికి కూడా వాడుతున్నాం.
ఉమ్. ఉమ్. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ పైపు దీనికి అటాచ్మెంట్ ఉంది కదా, ఇది ఎన్ని మీటర్ల పైప్ ఉంటుంది దీనికి?
ఇది మనం హండ్రెడ్ మీటర్ తీసుకున్నాం.
ఉమ్.
అది మనం మనకు మనకి ఏదైతే మన ఫామ్ సైజ్ ఉందో దాన్ని బట్టి మనం పొడిగించుకోవడమా లేక తగ్గించుకోవడం అనేది మన దగ్గర.
ఇప్పుడు పాలీ హౌస్ అంటే మనకు అర ఎకరం, ఎకరం, మూడు ఎకరాలు ఇలా ఉంటుంది. మరి బయట వ్యవసాయం అయితే కనుక పది పదిహేను ఎకరాల వ్యవసాయం అయితే ఉంటుంది. ఇప్పుడు వరి కానీ ఇతర పంటలు అయితే మరి వాటికి స్ప్రే చేసుకోవాలంటే ఎలా స్ప్రే చేసుకోవచ్చు దీన్ని? మరి ఓన్లీ పైప్ అయితే వంద మీటర్లు ఉంటుందని చెప్పారు, మరి దానికి ఎలా స్ప్రే చేసుకోవచ్చు?
వంద మీటర్లని ఫిక్స్ ఏం లేదు. అది మనం ఇంకొక పని చేసుకోవచ్చు. ఇదే లైన్ని మనం తీసుకొని యూపీవీసీ పీవీ యూపీవీసీ మన పాయింట్ ఫైవ్ ఇంచ్ పైపులు దొరుకుతాయి.
ఓకే.
ఆ పైపులు మనం అండర్ గ్రౌండ్ చేసేసుకొని మనకి ఎక్కడైతే వాల్ కావాలో అన్ని వాల్స్ మనం పెట్టుకోవచ్చు బయట.
ఉమ్. ఉమ్.
సో ఈ అటాచ్మెంట్ని మనం ఆ వాల్స్కి కనెక్ట్ చేసుకొని ఆ ప్యాచ్ వరకు మాత్రం మనం స్ప్రే చేసుకొని ఇంకా అదే పైప్ని మనం ఇంకొక ప్యాచ్ దగ్గరికి తీసుకెళ్ళి స్ప్రే చేయొచ్చు. మనం ఈ మిషన్ని తీసుకొని మనం అక్కడిక్కడ వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఎట్ ఏ టైము ఒక ఫైవ్ హండ్రెడ్ లీటర్ మనం టెన్ ఎకర్స్ అనుకుంటే ఎట్ ఏ టైం ఒకే ప్లేస్లో ఒక five hundred litre water solution మనం రెడీ చేసుకున్నాం స్ప్రే కంటే ఒకే దగ్గర మనం ఆన్ చేసుకున్నామంటే మొత్తం ఫామ్ మొత్తంలో మనం స్ప్రే చేసుకోవచ్చు.
లేదు. ఉమ్.
At a time three four guns నడిచే అవకాశాలు దీని మీద ఉన్నాయి.
ఓహో, అంటే ఒకటేసారి మనకు రెండు నుంచి మూడు గన్లు నడిపించచ్చు.
నడిపించే నడిపించేయచ్చు.
దీనికి ఉందా?
మన దగ్గర ఆ కెపాసిటీ ఉందండి.
ఉందా?
మనకు రిటర్న్ వాల్ కూడా ఉంది. ఎంత ప్రెజర్ కావాలో ప్రెజర్ మనం మేనేజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
ఆ ప్రెజర్ని బట్టి మనకి ఏ ఏ ప్యాచ్లో అయితే మనం వాటర్ కావాలో ఆ ప్యాచ్కి మనం వాల్ ఆన్ చేసుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు ఆ బిట్కి.
ఓకే.
యా,
సో మీరు అన్నట్టుగా ఈ పైపుని మాత్రమే మనం జరుపుకుంటాం, ఈ మిషన్ జరపాల్సిన అవసరం లేదు.
అవును, జరపాల్సిన అవసరం లేదు. ఇది ఫిక్స్ ఒకే ప్లేస్లో పెట్టేసుకొని మంచి ఒక ట్యాంక్, పెద్ద ట్యాంక్ ఒక ఫైవ్ హండ్రెడ్ లీటర్ కెపాసిటీ అనుకోండి, అందులో సొల్యూషన్ రెడీ చేసుకొని మనం ఇక్కడ మోటార్ ఆన్ చేసేసుకుంటే మన వాళ్ళు స్ప్రే చేసేసుకోవచ్చు. మేము
దీని మొత్తం కెపాసిటీ ఎంత అసలు?
కెపాసిటీ అప్రాక్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఏకర్స్ అయితే నేను ఈజీగా మేనేజ్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. ప్రెజర్ బాగానే ఉంటుంది. మనం at a time ten acres ఒకేసారి పది వాల్స్ మనం ఓపెన్ చేయలేం కదా. మన దగ్గర లేబర్ మేనేజ్మెంట్ చూసుకుని రెండు మూడు వాల్స్ అయితే ఈజీగా నడుస్తుంది, రెండు మూడు గన్స్ అయితే. సో ఆ విధంగా మీరు మేనేజ్ చేయొచ్చు.
ఓకే, దీని ధర ఎంత పడింది?
ధర మనకు అప్రాక్స్ నేను తీసుకున్నప్పుడు one and half year back twenty eight thousand ఏమో పడింది ఇది. ఇప్పుడు మేబీ ఒక అదే థర్టీ థర్టీ ఫైవ్ మధ్యలో ఉండొచ్చు.
కంపెనీ ఏదన్నారు?
మనం కంపెనీ ఎస్టీపీఏ తీసుకున్నాం, ఇది ఎస్టీపీఏ.
హెచ్టి. ఓకే కపిల్ గారు, మరి దీనికి ఏమైనా మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా?
మెయింటెనెన్స్ నార్మల్ మెయింటెనెన్సే. దీంట్లో పిస్టన్కి ఏదైతే ఉందో మనకు ఆ మెయింటెనెన్స్లో ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎప్పటికప్పుడు ఆయిల్ చూసుకొని మనం ఎంత యూజ్ చేస్తున్నాం దాన్ని బట్టి ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి గ్రీస్ ఉంటుంది, పిస్టన్కి గ్రీస్ ఉంటుంది. ఆ గ్రీస్కి ఇక్కడ మాత్రం ఫిల్ చేసుకోవాలి. అది ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఆ ఫిల్ చేస్తూ ఉండాలి అంతే మనం యూజ్ చేసేదాన్ని.
అది ఆయిల్ అన్నారు కదా, ఎంత ఆయిల్ పడుతుంది దాంట్లో?
ఎంత ఆయిల్ అప్రాక్స్ ఫస్ట్ టైం అయితే మేము వన్ అండ్ హాఫ్ లీటర్ ఏమో పోసామండి, వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు పోసాము. ఇంకా ఎంత అవసరమైతే అంత మేము రిఫిల్ చేసుకుంటూ ఉన్నాం ఆ ఇంజన్ ఆయిల్ అండి.
ఇది ఇంజన్ ఆయిల్. ఓకే, మీరు ఒకసారి పోస్తే ఎన్ని రోజుల వరకు వస్తుంది మీకు? ఎన్ని స్ప్రేయింగ్స్ వస్తుంది?
అది చెప్పడానికి లేదు. నేను నాకైతే ఏరియా తక్కువ ఉంది కాబట్టి నేను ఒక లాస్ట్ ట్వంటీ డేస్ కింద నేను ఆయిల్ చేశాను. మీకు ఒకవేళ యూజ్ ఎక్కువ ఉందంటే మీరు మేబీ చూసుకొని ఆయిల్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే, దాంట్లో లెవెల్ ఏమైనా ఉంటుందా అక్కడ?
ఆ లెవెల్ చెక్ చేసుకోవడానికి ఉంటుంది ఇక్కడ. అండ్ ఇది చెక్ చేసుకున్న తర్వాతనే మనం ఎంత ఆయిల్ ఫిల్ చేయాలనేది మీకు అర్థమవుతుంది.
ఓకే
సో అది చూసుకోవచ్చు మనం, ఇది ఆయిల్ ఎంత ఉంది అనేది లిమిట్. సో అది ఫిల్ చేసుకోవాలి మనం.
ఓకే ఓకే కపిల్ గారు, ఇప్పుడు ఈ స్ప్రే పంపు నడిపించాలంటే ఎంత ప్రెషర్ పెట్టి నడిపించాల్సి వస్తుంది?
మనం ప్రజెంట్ సింగిల్గానే నడిపిస్తున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ నుంచి టూ కేజీ ప్రెషర్ తీసుకుంటున్నాము.
ఓకే,
ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే ఇది రిటర్న్ వాల్ ఉందండి, రిటర్న్ వాల్ అంతా ట్యాంక్లో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది.
ఇది రిటర్న్ వాల్వా?
అది రిటర్న్ వాల్.
ఓకే, ఇది సక్షన్ వాల్వ్ అంటే లోపల ఆ లోపల వాటర్ అనేది దీని లోపల వచ్చేసి బయటకు వెళ్ళిపోతుంది.
ఇది సక్షన్ వాల్ అండి, అంత సక్ సక్ చేస్తుందండి. దాని ద్వారా సక్ చేసుకొని ఇటు కొట్టేస్తుంది, బయట కొట్టేస్తుంది.
ఓకే, ఈ ప్రెషర్ అనేది వన్ అండ్ హాఫ్ నుంచి టూ వరకు ఉండేలా చూసుకోవాలి.
మనం వన్ అండ్ హాఫ్ నుంచి టూ కేజీ తీసుకోవచ్చు.
ఓకే
ఒకవేళ అవసరం అనుకుంటే మనం ప్రెషర్ పెంచుదాం. ఇంకా మనకు ఫాగ్ ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ ప్రెషర్ పెంచుకునే ఛాన్స్ ఉందండి.
ఓకే, ప్రెషర్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
ప్రెషర్ పెంచుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు.
ఓకే ఓకే కపిల్ గారు, మరి ఒక ఎకరం స్ప్రే చేయాలంటే దీంతో ఎంతసేపట్లో స్ప్రే చేయొచ్చు?
ఒక ఎకరం అనుకుంటే ఒక fifty minutes, forty fifty minutes వరకు స్ప్రే అవుతుంది. మన హాఫ్ ఎకర్ పాలిహౌస్ తీసుకోవడానికి మాత్రం ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ పడుతుంది హాఫ్ ఎకర్ పాలిహౌస్ స్ప్రే చేసుకోవడానికి అయితే.
ఒక అరగంటలో స్ప్రే చేస్తారు. బయట అయితే కనుక ఒక నలభై ఐదు నిమిషాలు.
స్ప్రే అయిపోతుంది కావచ్చు అప్రాక్స్. మీ ఎన్ని గన్స్ వాడతారో దాన్ని బట్టి ఉందండి. మనం ఒకటే సింగిల్గానే వాడుతున్నాం, ఒక అబ్బాయి కొట్టేసుకుంటాడు మొత్తము. సో ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మన స్ప్రే.
Thank you Kapil గారు, మా రైతన్నలకి చాలా చక్కటి వివరాలు అందించారు ఈ htp sprayer గురించి. Thank you so much. So చూశారు కదా, ఇందాక కపిల్ గారు అయితే htp sprayer pump గురించి చాలా చక్కటి వివరణ అయితే ఇచ్చారు. ఇదైతే మనకు చాలా యూస్ఫుల్ గా ఉంటుందని చెప్పేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. కాస్త ఖర్చు ఎక్కువగా ఉంటుంది కానీ అన్ని రకాల పంటలు కూడా వాడొచ్చు. ఇతర పంటలకు కూడా, మామిడి చెట్లకు కానీ, ఇతర పండ్ల మొక్కలకు కానీ, వరి పొలాలు కానీ అన్నిటి కూడా స్ప్రే చేసుకోవచ్చు అని ఆయన అయితే చెప్పడం జరిగింది. So thank you.